నల్గొండ పట్టణంలోని పద్మనగర్లో గల మిర్యాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న నవ్వా దమనేశ్వరరావు మంగళవారం ఉద్యోగ విరమణ పొందారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉద్యోగ విరమణ అభినందన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం దమనేశ్వరరావు మాట్లాడారు. నల్గొండ పట్టణంలోని పద్మనగర్లో గల మిర్యాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న నవ్వా దమనేశ్వరరావు మంగళవారం ఉద్యోగ విరమణ పొందారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉద్యోగ విరమణ అభినందన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం దమనేశ్వరరావు మాట్లాడుతూ తాను గత 13 సంవత్సరాలుగా అనేక మంది విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దానని, ఇదే పాఠశాలలో పదవీ విరమణ పొందడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యాపకులు శాలువాలతో సన్మానించి అభినందనలు తెలిపారు.
రైట్, 1 మినిట్. ఇక్కడ చిన్న సార్, మీ హ్యాండ్ బ్యాక్ ఉంచండి మేడం, బ్యాక్ ఉంచండి. అలా.
Right smile.
1 minute sir, అంతే ఉండండి, 1 మినిట్.
రండి రండి రండి.
విరమణ పొందుతున్న దమనేశ్వరరావు గారి దంపతులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దమనేశ్వరరావు గారు ఉపాధ్యాయులకు విద్యాశాఖకు చాలా సేవలు చేశారు. ఎన్నో రకాలుగా ఉపాధ్యాయుల యొక్క సర్వీస్ రూల్స్లో కానీ వాళ్ళ యొక్క ఇబ్బందుల్లో కానీ ముందున్నారు. అన్నీ కూడా సాధించే క్రమంలో తాను ఒంటి చేత్తో అన్ని విషయాలు, అన్ని జీవోలను తీసుకురావడంలో చాలా కాలం నుంచి కూడా విద్యాశాఖకు ఎంతో సేవ చేస్తూ వచ్చారు. విద్యాశాఖకు సేవ చేస్తూ ఎంతో పెద్ద పెద్ద గొప్ప గొప్ప వ్యక్తులతో ఉన్న తనకున్న పరిచయాలతో, తనకున్న పదవులతో కేవలం ఉపాధ్యాయులకు విద్యాశాఖకు మాత్రమే ఉపయోగపడే విధంగా తన యొక్క ఉద్యోగ జీవితం అంతా పూర్తయింది. ముఖ్యంగా ఇక్కడ రిటైర్ అవుతున్నందుకు ఎంకేవి పద్మానగర్ పాఠశాలను ఎంతో డెవలప్ చేశారు. విద్యార్థుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఆ సంఖ్యను ఇంకా మాకు నో అడ్మిషన్స్ అని పెట్టే స్థాయికి పాఠశాలను తీసుకురావడం జరిగింది. ఇది అందరి వల్ల సాధ్యం కాదు. ఒక ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాల అనేది, ఇందులో ప్రైవేట్ పాఠశాలను నేను అసలు పోల్చుకోను. ప్రభుత్వ పాఠశాల.
ఈరోజు పదవీ విరమణ సందర్భంగా ఈ పాఠశాలలో నేను 13 సంవత్సరాలు బీద విద్యార్థుల కోసం సేవ చేసే భాగ్యము నాకు ప్రభుత్వం దేవుడు కల్పించేందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. 41 సంవత్సరాల 6 నెలలు నేను ఉపాధ్యాయ వృత్తిలో ఎంతోమంది విద్యార్థులను ఎన్నో పాఠశాలను మౌలిక వసతులు సమకూర్చుకొని మేము ఇంగ్లీష్ మీడియం స్థాపించి ఇక్కడ ప్రతి సంవత్సరము 175 కంటే పై స్థాయిలో మన లాస్ట్ వర్కింగ్ డే రోజు కూడా మేము విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత మాకు దక్కింది.
హర్ష.
ఈ పాఠశాల ఇంగ్లీష్ మీడియం కావడం, ఇప్పుడు ఈ పాఠశాల ఎన్రోల్మెంటు ఎలాంటి హాస్టల్ పిల్లలు లేకుండా మౌలిక వసతులు కల్పించుకొని మేము చాలా DO గారు, ఎంఈఓ గారి యొక్క సూచన మేరకు, విద్యార్థుల తల్లిదండ్రుల కోరిక మేరకు వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. వారు మీ పాఠశాల పదవీ విరమణ చేసిన తర్వాత మరి ఈ పాఠశాల కూడా ఇలాగనే కొనసాగడానికి పనిచేస్తున్న ఇప్పుడున్న ఉపాధ్యాయులు కూడా ఆ రకంగానే అంకిత భావంతో పనిచేసి ఎన్రోల్మెంట్ పెంచి ఈ పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ పాఠశాలలో నేను రిటైర్ కావడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. అందులో మా DO గారు, ఎంఈఓ గారు, మున్సిపల్ చైర్మన్ గారు వచ్చి మమ్మల్ని మా యొక్క సేవలు కొనియాడి వారు మాకు సన్మానం చేసినందుకు ప్రత్యేకంగా వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థులు కూడా బాగా చదువుకొని ఈ నల్గొండ పట్టణానికి, పాఠశాలకు, తల్లిదండ్రులకు పేరు తీసుకురావాల్సిందిగా నేను సవినయంగా కోరుకుంటున్నాను.